హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. Sound వస్తుందిరా, సౌండ్ చేయకు. హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి మా బుడ్డిగాడి బర్త్డే అనమాట. మా చిన్ని బాబుది బర్త్డే అయితే. సో ఈ రోజు స్పెషల్స్ ఏంటి అనేది ఇంకా మేము ఏమి డిసైడ్ అవ్వలే. మార్నింగ్ అయితే లేచాను, లేవగానే వాడి వర్క్స్ అయితే ఫినిష్ చేసేసాను. ముందు పిల్లవాడి వర్క్స్ కంప్లీట్ అయిపోతే సగం పనులు అయిపోయినట్టే. వాడి వర్క్స్ అంటే బాత్ చేపించేసి టిఫిన్ అయితే చేపించేసాను. ఇంకా లేచాక నా వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అది కూడా ఇవి ఇక్కడ బట్టలన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసాను. అలాగే ఇంకా చాలా పనులు అయితే చేస్తూ ఉన్నాను, అవి కూడా మ్యాక్సిమం చూపిస్తాను. అన్నీ క్లియర్గా కాకపోయినా అలా అలా పై పైన చూపించేస్తాను అనమాట. ఎందుకంటే వ్లాగ్ పెద్ద అయిపోతుంది, నాకు స్టోరేజ్ ఉండదు, మళ్ళీ అవన్నీ ఎడిట్ చేయడం ఇవన్నీ పెద్ద హెడేక్. సో ఉన్నంత వరకు మ్యాక్సిమం షార్ట్కట్గా చూపించేస్తాను అనమాట. సో ఇప్పుడైతే వర్క్స్ ఏమేమి అవుతున్నాయి అనేది కూడా చూపిస్తాను. మా బుడ్డిగాడిని రెడీ చేయడం కూడా చేస్తాను కదా, వాడి డ్రెస్ అన్నీ చూపించేస్తాను. ఇక్కడైతే నా కోసం ఎదురు చూస్తున్న నా బట్టలు, ఆల్రెడీ బట్టలు అయితే వాష్ చేసేసాను, ఇప్పుడైతే జాడించాలన్నమాట. దానికోసం ఎదురు చూస్తున్నాయి. అదిగోండి వాటర్. సో మిషన్లో సగం బట్టలు ఉన్నాయి, ఇప్పుడైతే కొన్ని బట్టలు కూడా ఆరేసాను. ఇంకా మా బుడ్డి గాడి సంగతి చూపించేస్తాను. Chinnu, Chinnu, many more happy returns of the day.
Thank you mummy.
అబ్బా మా బంగారు కొండ బర్త్డే విషెస్ మీరు కూడా చెప్పేయండి అందరూ. అండ్ నెక్స్ట్ బట్టలు ఫోల్డింగ్ అయితే కంప్లీట్ అయినాయి, ఇంకా కొంచెం ఉన్నాయి అని సగం సగం పనులు చేస్తామన్నమాట. అలాగే మన కిచెన్ రూమ్లో వర్క్స్ చూపించేస్తాను. కిచెన్ అయితే ఇలా ఉంది ప్రజెంట్, దాన్ని ఇంకా నీట్గా చేసుకోవాలి. అంట్లు ఇగోండి, ఫుల్ అంట్లు. అండ్ మార్నింగ్ టిఫిన్స్ చేస్తున్నాం కదా, ఆ అంట్లు కూడా పడినాయి, మనం ఇవి కూడా మళ్ళీ తోమాలి. సో ఇవన్నీ ఎప్పుడు కామనే కదా.
ఇప్పుడు ఈ వర్క్స్ అన్నీ అయిపోయాక నెక్స్ట్ ఏం చేస్తాం ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీగా. బయటకైతే వెళ్తామా లేదా, లేకపోతే ఇంట్లో లంచ్ అనేది ఏం ప్రిపేర్ చేయాలి ఇప్పుడు అడిగి డిసైడ్ అయ్యాక నేను లంచ్ చేస్తే ఏమేమి స్పెషల్స్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. లేదు బయటకు వెళ్ళిపోతున్నామంటే ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, ఏం తింటున్నాం అవి కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ ఈవినింగ్ అయితే బర్త్డే కేక్ కంపల్సరీగా కటింగ్ అయితే ఉంది. సో కేక్ కటింగ్ కూడా చిన్న వీడియో అయితే చేసి మీతో షేర్ చేస్తాను అనమాట. అదొకటే అనుకున్నామండి, ఎందుకంటే బర్త్డే అంటే కేక్ కామన్ కదా. సో ఆ కేక్ అయితే కంపల్సరీగా ఉంటుంది, మిగిలిన ఏమీ నాకు తెలీదు. సో చూస్తూ ఉండండి అండ్ మా బుడ్డిగాడికి విషెస్ చెప్పేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఎలా ఉంటుందో కూడా చూసేద్దాం.
ఇక టిఫిన్స్ అయితే కంప్లీట్ అయిపోయాక మేమైతే వంట ప్రోగ్రామ్ ఏంటా అని స్టార్ట్ చేద్దామంటే ఏదైనా నాన్ వెజ్ చేసుకుందాం అనుకున్నాం. బట్ టైం అయితే చాలా అయిపోతుంది. అలాగే కొంచెం పిల్లాడితో స్పెండ్ చేసిన టైం ఎక్కువ ఉండదు అనిపించి అందులో స్పెషల్ కదా, బర్త్డే స్పెషల్ అని చెప్పి మేమైతే బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడే ప్లాన్ చేసుకున్నాం. సో అందుకని దానికి శారీ ఏం వేర్ చేయాలని చెప్పి నేనైతే ఈ శారీ తీశాను. తవ్వకాల్లో బయటపడుతున్నట్టు అనమాట ఈ శారీ బయటపడింది. దానికైతే శారీకి బ్లౌజ్ అలా సెట్ చేశాను అనమాట. అది డిజైనర్ బ్లౌజ్ లాగా సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ అది కూడా వేరే శారీ మీదండి, దాన్ని దీనికి సెట్ చేశాను. రీసెంట్గా స్టిచ్ చేయించాను అది.
ఏంటి చిన్నవి చూపి,
సో అది సెట్ అయిపోయింది. ఇక ఫైనల్గా మా బుడ్డిగాడి వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసింది.
ఎవరిచ్చారు అవి,
ఆల్రెడీ నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఏమిటి అవి, ఏం గిఫ్ట్ అది నాకు చూపివా?
మా చిన్నుగాడి బెస్టీ అనమాట. తన పేరు ఆషిక.
ఏంటిది?
వాడి బర్త్డే అని చెప్పి మార్నింగే వచ్చేసింది పాప.
వావ్, మరి ఇది
సో వాడికి గిఫ్ట్ తీసుకొచ్చింది.
స్పైడర్ మ్యానా? నువ్వు స్పైడర్ మ్యానా?
నేను శారీ వేర్ చేసి వచ్చేలోపు ఆ గిఫ్ట్ ఓపెన్ చేయడం, వాటితో ఆడేయడం కూడా జరుగుతుందన్నమాట. బట్ అదేం గిఫ్ట్ అని చెప్పి నేనే చూస్తూ అది ఏంటి ఇలా ఉంది వెరైటీగా అని చెప్పి చెక్ చేస్తున్నాను.
అయిపోయాయా?
సో ఫస్ట్ అయితే వాచ్ నిన్న ఎస్టర్డే బాగా గోల్ చేశారండి ఒక వాచ్ తీసుకోమని. మేమైతే మా దగ్గర ఆల్రెడీ 3 వాచెస్ ఉన్నాయి ఎందుకు అని చెప్పి లైట్ తీసుకున్నాం. బట్ ఏ వాచ్ అయితే అడిగాడో సేమ్ వాచ్ వాళ్ళ ఫ్రెండ్ కొని తీసుకొచ్చింది. ఇంకా వాడు మామూలుగా ఎంజాయ్మెంట్ కాదనమాట, వాడి హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఇంకా పాప వచ్చింది కదా, వాడికి వాడి ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా, పిల్లలందరికీ ఫ్రెండ్స్ అంటే ఇష్టమే కదండి, వాళ్ళతో ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా పాప వచ్చాక మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆడుతానే ఉన్నాడు. సో ఇప్పుడైతే మాకు టైం అయింది బయటకు వెళ్ళే టైము. అంటే ఫుడ్ బయట చేస్తామని చెప్పాం కదా, లంచ్ బయట చేద్దామని ప్రిపేర్ అయ్యామని చెప్పాను కదా.
హాయ్. వద్దా?
సో నేనైతే రెడీ అయిపోయి వచ్చేసాను.
తీయకూడదా? కృతి
ఇదిగోండి నా శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇలా సెట్ చేశాను.
కృతి
ఆల్రెడీ ఇంకో బ్లౌజ్ ఉంది, దీనికి శారీ మీదకి వచ్చింది. అండ్ ఆరెంజ్ బ్లౌజ్ ఇచ్చాడు, బట్ అది కొంచెం స్టిచ్చింగ్ సరిగా సెట్ అవ్వలేదు, అందుకనే దానికి వేరే బ్లౌజ్ అయితే ఇలా సెట్ చేసుకున్నాను అనమాట.
పదండి ఇంకా, పదండి పదండి, లేట్ అయింది బండి.
ఇంకా ఫైనల్లీ మేమందరం లంచ్కి అయితే బయలుదేరాము. సో మేమందరం వెళ్తూ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా అందరం వెళ్తూ ఏదో ఒక మాట్లాడుకుంటూ ఉంటాం కదండి, ఈవినింగ్ ప్రోగ్రామ్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం అనమాట.
సో ఫైనల్లీ మేమైతే రెస్టారెంట్కి వచ్చేసాము. ఏం రెస్టారెంట్ అనుకుంటున్నారా? మాకైతే one of the best restaurant in Vijayawada అని చెప్పచ్చు. ఇది వచ్చి యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ అండి. యునైటెడ్ తెలుగు కిచెన్ ఒకటి ఉంది. మనం ఇలా అన్ని రెస్టారెంట్స్ చూస్తూ ఉంటే ఏదో ఒక రెస్టారెంట్ మనకు మంచిది అని ఒక ఫీల్ అనేది వస్తుంది కదండి. సో దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే మాకు ఈ ఫుడ్ ప్యాలెస్ ఒకటి బాగా నచ్చిద్ది అనమాట. ఫుడ్ వైజ్ అన్ని టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ బాగా ఇస్తారు అండ్ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళైతే మేము సెకండ్ టైం కాదు, సెకండ్ టైం థర్డ్ టైం రావడం అనుకుంటా. సో వాళ్ళైతే మమ్మల్ని బాగా ఐడెంటిఫై చేశారు, గుర్తుపట్టేస్తున్నారు మేము రావడం. ఇంకా మనకి కామనే కదండి, రాగానే మనం ఆర్డర్లు ఇవ్వడం, ప్లేస్ చేయడం, అవన్నీ వాళ్ళు తీసుకురావడం అన్నీ కామనే కదా. బట్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ముందైతే ఒక సాఫ్ట్ డ్రింక్ లాగా ఒకటి ఇస్తారు కంపల్సరిగా. అది తాగాకే నెక్స్ట్ ఇవన్నీ మనం ఆర్డర్ ఇచ్చినవన్నీ తాగాకే నెక్స్ట్ ఇవన్నీ మనం ఆర్డర్ ఇచ్చినవన్నీ ఇస్తారనమాట. అది కాంప్లిమెంటరీ డ్రింక్ అంటారండి. సో ఆ కాంప్లిమెంటరీ డ్రింక్ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఒక మింట్ ఫ్లేవర్తో ఇచ్చారు. ఇప్పుడైతే కర్బూజా ఫ్రూట్ జ్యూస్ ఇచ్చారనమాట. సో ఇంకా అది కంప్లీట్ అయిపోయాక మేము ఇచ్చిన ఆర్డర్స్ అన్నీ ఒక్కటి ఒక్కొక్కటి స్టార్టర్స్ వస్తున్నాయి. సో
ఈ లోపు మా పిల్లగాళ్ళు పిచ్చ గోల్ అనమాట. ఎక్కడికి వచ్చినా ఆ గోల్ అనేది కామన్ కదండి. ఇక మా పాపది 10th exams జరుగుతున్నాయి. సో ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ are 1 అవరే కదండి మనం బయటకు వెళ్ళి తినొచ్చేది. సో ఈలోపు మా వాడు చూడండి ఎంత గోల చేస్తున్నాడు, నన్ను వీడియో కూడా చేయనివ్వడు. అసలు అటు కదుపుతాడు ఇటు కదుపుతాడు, అందుకే కొంచెం పిక్చర్ అటు ఇటుగా మూవ్ అవుతుంది. బట్ దాని గురించి ఏమీ ఇబ్బంది పడకండి, నేనైతే క్లారిటీగా తీయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ముందైతే సాఫ్ట్ డ్రింక్ మాదైతే కంప్లీట్ అయిపోతుంది, అంటే కాంప్లిమెంటరీ డ్రింక్ కంప్లీట్ అయ్యాక ఇక్కడైతే సాసులు పెట్టారు. ఇది చూసారా, కొంచెం వెరైటీగా స్పూన్లో పెట్టించారు. ఎక్కడైనా చిన్న చిన్న బౌల్లో ఉంటాయి, ఇక్కడ కొంచెం స్పూన్స్లో స్పెషల్గా పెట్టారనమాట. ఇంకా మనకైతే ఆ ఆర్డర్కి రావడానికి చిన్న చిన్న ప్లేట్స్ రెడీగా పెట్టారు.
మరి స్టాటస్ ఆడిచ్చాం కదా,
ఆ స్టాటస్ రాగానే అందులో పెడతారనమాట. అదిగోండి మన స్టాటస్ అయితే వచ్చేస్తున్నాయి.
అవన్నీ మేము తినడానికి ట్రై చేస్తున్నాం అనమాట. చూసారా వేడి వేడిగా పొగలతో ఎలా వచ్చిందో. లాస్ట్ టైం కూడా వేరేది ఇచ్చామండి, అదైతే లైవ్ కుకింగ్ లాగా తీసుకొచ్చారు. ఇది కూడా కొంచెం అదే టైప్, బట్ అసలు టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. ఏది వంక పెట్టడానికి లేదు, మనం ఏ ఐటెం చెప్పినా అది ఎక్స్ట్రాడినరీ ఎక్సలెంటే. సో ఒక్కొక్క స్టాటస్ చెప్పామని చెప్పాను కదా, స్టాటస్ నేమ్స్ అయితే నేను స్పెషల్గా మెన్షన్ చేయక్కర్లేదు, ఎందుకంటే అన్ని స్టాటస్ మ్యాక్సిమం బాగున్నాయి కాబట్టి ప్రతి స్టాటర్ గురించి ఏం చెప్పక్కర్లా, విడివిడిగా సెపరేట్గా అయితే నేనేం చెప్పదలుచుకోలేదు. సో ఒక్కొక్క స్టాటర్ వస్తుందని చెప్పాను కదా, స్టాటస్ అయితే ఒక 5 ఆర్డర్ ఇచ్చామండి. నెక్స్ట్ ఒక 3 బిర్యానీస్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. అవన్నీ తిని కంప్లీట్గా ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతాం కాబట్టి ముందైతే స్టాటస్ 1 by 1 వచ్చాక అవన్నీ తినేలోపు వీళ్ళు బిర్యానీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. సో అవి కూడా 1 by 1 వస్తూ ఉన్నాయి.
మా పిల్లలు దీన్ని మాత్రం నోబితా చికెన్ అని పేరు పెట్టేసుకున్నారండి. అంటే వాళ్ళ కోసం స్పెషల్గా మేము ఒక స్టాటస్ స్పెషల్గా ఇచ్చామన్నమాట. ఎందుకంటే స్పైసీనెస్ తగ్గాలి కదా, స్పైసీగా ఉంటే మనం తినగలం, పిల్లలు అంత ఫాస్ట్గా స్పైసీవి ఇష్టపడరు కదా. సో అందుకని వాళ్ళ కోసం స్పెషల్గా 2 స్టాటస్ అయితే ఆర్డర్ ఇచ్చాం. వాటిని నోబితా చికెన్ అని పేరు పెట్టుకున్నారు. సో అది కూడా చాలా బాగున్నాయి, పిల్లలకైతే చాలా అంటే కంఫర్టబుల్గా తింటారనమాట. సో అలాంటివి కూడా ఉన్నాయి. ఇంకా అందుకనే అన్ని రకాల మనకి ఈ ఫుడ్ ప్యాలెస్ అనేది చాలా బాగుంటుందని, టేస్ట్ వైజ్ బాగుందని చెప్పి నేనైతే రివ్యూ ఇస్తున్నా. 5కి 5 ఇచ్చేస్తానండి నేనైతే. ఇక అక్కడున్న మేనేజర్ గారు మా రివ్యూ అడిగారు, అంటే ఎలా ఉంది ఏంటనేది. ఆ రివ్యూ కూడా ఇస్తాను. ఆ రివ్యూని మమ్మల్ని వీడియో తీసుకున్నారు. సో ఆ వీడియో కూడా మాక్సిమం పెట్టేస్తాను, చూసేయండి.
హలో అండి, hi hi, hello, welcome to United Food Palace. ఎలా ఉంది సార్ ఫుడ్? బాగుందండి, thank you అండి. ఎలా ఉందమ్మా ఫుడ్? బాగుంది, thank you, thank you so much, thank you. ఎలా ఉందన్నా? చికెన్ వచ్చిందా?
బాగుంది.
Thank you.
ఏ చికెన్ నచ్చింది చెప్పు.
ఏ చికెన్ వచ్చింది? ఏంటిది? Thank you. ఎలా ఉంది?
స్టేటస్ అన్ని బాగున్నాయి, ఫుడ్ అంతా బాగుంది. మళ్ళీ మళ్ళీ రావచ్చు దీనికైతే.
Thank you అండి, thank you అండి, thank you so much, thank you so much అండి.
చాలా బాగుందండి.
Very good and visit again. Thank you, thank you so much, thank you, thank you అండి, thank you.
చూసారు కదా మా రివ్యూ ఎలా ఉంది ఏంటనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇదండి ఇది హాఫ్ డే వ్లాగ్, అంటే పార్ట్ 1. పార్ట్ 2 మళ్ళీ రేపు నేను కంపల్సరీగా వ్లాగ్ 2 పెట్టేస్తాను. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే పెద్ద వ్లాగ్ అవుతుందని ఇక్కడితో కట్ చేస్తాను. మరి పార్ట్ 1 ఎలా ఉంది ఏంటనేది నాతో కామెంట్ బాక్స్ చెప్పండి.
నెక్స్ట్.
పార్ట్ 2 కూడా కంపల్సరీగా పెడతాను, దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ రోజుకి ఇదే వ్లాగ్. బాయ్ బాయ్ అండి. అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.